అవును.
బిఎస్వైఓ బిఓఎస్ ఆయన చక్కగా చెప్పుకొచ్చాడు.
అవును. హ్మ్. బీసీల పార్టీ. హ్మ్.
ఏమని, లక్ష ఆవులు నేను సేకరించిస్తాను, పదివేల ఆవులు నేనే ఇస్తాను తీసుకోండి అని చెప్తున్నాను.
హ్మ్.
ఓ లక్ష ఆవులు నువ్వు పెట్టు, చక్కగా పెంచు, వాటి నుంచి తీసిన పాలను రోజు నువ్వే ఒక డైరీ ఏర్పాటు చేయి, పాలు నువ్వే అమ్ము.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తిరుమలోళ్ళు పాలు అమ్ముతానంటే వద్దంటారా?
చాలా మంది ఉపాధి కూడా కలుగుతది. ఉపాధి దొరుకుద్ది.
డైరీతో ఉపాధి వస్తుంది.
అవును.
ఆవుల్ని పెంచినందుకు గోపాలకులు, యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే కాదు, రకరకాలైన వాళ్ళందరూ అక్కడ బ్రతకగలుగుతారు, గిరిజనులు బ్రతుకుతారు, స్వచ్ఛమైన నెయ్యి వస్తుంది.
హ్మ్. హ్మ్. అందరూ. స్వచ్ఛమైన నెయ్యొస్తది. అవును.
ఇది దాన్ని సద్వినియోగం చేసుకోవడం అంటే దేవుడిచ్చిన అవకాశాన్ని అది కల్తీ భవిష్యత్తులో జరగకుండా చూడటం సింపుల్.
హ్మ్. హ్మ్. అది కదా విజన్ అంటే.
నాసి రకమైనటువంటి పదార్థము లేకుండా, కల్తీ లేకుండా చూడటం.
హ్మ్. అవును.
లేదు కుట్ర చేశారు, తేల్చేతలు పడి.
హ్మ్. అవును.
కుట్ర అంటే ఇన్ని రోజులు ఆగకూడదు, రాజకీయంగా వాడకూడదు.
అవును.
మూడు నెలల తర్వాత తీయడంతోనే నువ్వు కుట్ర కాదు అది.
హ్మ్.
అందులో కుట్ర ఉంది. ఏంటిది? రాజకీయ కుట్ర మాత్రమే మిగులుతోంది.
అంతే కదా! అవును.
జూలైలో వచ్చిన నివేదిక మీద ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటే కుట్రని ఛేదించినటువంటి హీరో.
హ్మ్.
మూడు నెలలు దాటిన తర్వాత రాజకీయంగా స్టేట్మెంట్ ఇవ్వడం అంటే ఆ కుట్ర నువ్వు అంగీకరించినటువంటి.
అవును.
పోనీ కనీసం ఆ ధర్మాన్ని కాపాడే ఉద్దేశం ఉంటే ఏం చేయాలి?
హ్మ్.
అక్కడ చ పెంచడం ఆవులకి సంబంధించిన ఇట్లాంటి నిర్ణయం తీసుకోవాలి.
అవును. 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 అవును.
కానీ అదేమీ లేకుండా కేవలం దేవుణ్ణి, తిరుమలని, లడ్డూని రాజకీయానికే వాడుకోవటం అనేటటువంటి కాన్సెప్ట్కి చాచి చెంపదెబ్బ కొట్టినటువంటి తీర్పు ఇది.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు సిట్టేసావు? పోనీ మనం విజన్ కదా, మన విజన్తో సిట్టేసినప్పుడు ఏముండాలా?
అవును.
అందులో ఆహార విభాగం ఉండాలి.